నాటి మన తరగతిలో వాక్య నిర్వచనము, వాక్య లక్షణాల గురించి తెలుసుకుందాం. ఒక సంపూర్ణమైన భావాన్ని వ్యక్తీకరిస్తూ రెండు విరామాల మధ్య ఉన్నటువంటి ఉచ్చారణను వాక్యం అనవచ్చు అని నిర్వచనం మనకు కనపడుతుంది. అంటే రెండు విరామాల మధ్య వాక్యం వ్రాయటానికి ముందు, వాక్యం పూర్తిగా రాసిన తరువాత ఉండేటువంటి ఖాళీ సమయాలు ఏవైతే ఉంటాయో వాటిల్నే విరామాలు అంటారు. ఇలా రెండు విరామాల మధ్య ఉన్నటువంటి పూర్తి భావాన్ని తెలియచేసేటువంటి పదాల సముదాయం ఏదైతే ఉందో దాన్నే వాక్యము అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ పదాలు ఒక చోట పేర్చినంత మాత్రాన ఎప్పుడూ వాక్యం కాదు విద్యార్థులారా, గుర్తుపెట్టుకోండి. ఉదాహరణకి నేను రాజు మంచి స్నేహితులం అన్నప్పుడు మనకు వాక్యం అర్థం అవుతుంది. కానీ మీరు కేవలం పదాలను ఒక్కసారి పేర్చి చూడండి. మంచి, నేను, రాజు, స్నేహితులం. చూసారా, ఇక్కడ కూడా పదాలు ఉన్నాయి కానీ వాక్యం కాలేదు. అంటే ఒక వాక్యం అనేది మనకి పూర్తిగా ఏర్పడాలంటే పదాలు కూడా క్రమ పద్ధతిలో ఉండాలి. ఈ పదాలు ఏ క్రమంలో ఉండాలి, ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుంది అనే అనుమానాలు మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి విద్యార్థులారా, వాక్యం అనేది మనం నిర్మించాలంటే పదాలు క్రమ పద్ధతిలో ఉండాలి అని మనం తెలుసుకోవాలి. మరి మనం ఈ వాక్య నిర్వచనాల్లో కనుక గమనించినట్లయితే కొన్ని పదాల సముదాయము వాక్యం అనవచ్చు అనేటువంటిది ఒక సాధారణ నిర్వచనం. రెండో నిర్వచనం రెండు విరామాల మధ్య ఉన్నటువంటి ఒక చక్కనైన భావాన్ని తెలియచేసేటువంటిది ఆ ఉచ్చారణనే వాక్యం అని చెప్పచ్చు. ఇక మూడవ నిర్వచనాన్ని మనం గమనించినట్లయితే వాక్యం అనేటువంటి అంశం మీద తమ గ్రంథంలో ప్రౌఢ వ్యాకరణము అనే గ్రంథంలో వాక్య పరిచ్ఛేదం అనేటువంటి భాగంలో భౌజనపల్లి సీతారామాచార్యులు గారు చక్కనైనటువంటి నిర్వచనాన్ని తెలియజేశారు. వీరి నిర్వచనాన్ని మనం ఒక్కసారి గమనించినట్లయితే పదాల సముదాయం వాక్యం కాదన్నారు వీరు. అర్థవంతమైన పదాలు కూడా వాక్యం కాదన్నారు. మరి ఏది వాక్యం అవుతుంది అంటే విద్యార్థులారా, యోగ్యత, ఆకాంక్ష, ఆసక్తి అనే మూడు లక్షణాలతో ఉన్నటువంటి సమగ్రమైన అంటే పరిపూర్ణమైనటువంటి అర్థాన్నిచ్చే పదాల సముదాయమే వాక్యము అని చెప్పారు భౌజనపల్లి సీతారామాచార్యులు. ఇలా మనకి మూడు రకాలైనటువంటి వాక్య నిర్వచనాలని మనం గమనించవచ్చు. తరువాత వాక్య లక్షణాలు అనేటువంటి అంశాన్ని మనం పరిశీలించినట్లయితే భౌజనపల్లి సీతారామాచార్యులు వారు ప్రౌఢ వ్యాకరణము అనే గ్రంథంలో ఈ వాక్యాన్ని గురించి వివరిస్తూ చెప్పినటువంటి మూడు అంశాలే మూడు లక్షణాలు. ఆ మూడు యోగ్యత, ఆకాంక్ష, ఆసక్తి. ఒక్కొక్కటిగా మనం పరిశీలిస్తే యోగ్యత.
మనం వాక్యంలో అనేక పదాలని ఒక చోట పేర్చుతూ ఉంటాం. మరి ఈ పదాలని మనం పేర్చేటప్పుడు, అనగా పదాలని వ్రాసేటప్పుడు ఆ పదాల మధ్య చక్కనైనటువంటి సంబంధం ఉంటే ఆ చక్కనైనటువంటి సంబంధాన్నే యోగ్యత అంటారు. అంటే మనం ఒక వాక్యాన్ని నిర్మించేటప్పుడు ఉపయోగించేటువంటి పదాల మధ్య ఉండేటువంటి సంబంధంలో ఎలాంటి వ్యతిరేకమైనటువంటి భావం లేకుండా చక్కనైన భావం కలిగి ఉండటమే యోగ్యత అని మనం చెప్పచ్చు. ఉదాహరణకి విజయవాడ అన్నం తింటోంది అన్నప్పుడు విజయవాడ అనేది ఒక ప్రదేశం. మరి ఇక్కడ విజయవాడ అన్నం తింటోంది అనేటువంటి రెండు పదాలకి ఆ ముందున్న విజయవాడ అనే పదానికి మధ్య వ్యతిరేక భావం ఉంది, సరైన భావం లేదు. అదే మనం విజయవాడ అనేటువంటి పద స్థానంలో సీత అని పెట్టినట్లయితే సీత అన్నం తింటోంది. ఇప్పుడు చక్కని ఉదాహరణ తయారైంది. నిప్పు చేత తడుపుతున్నాడు అనేటువంటి ఉదాహరణ మనం గమనించినట్లయితే నిప్పు కాలుస్తుంది కానీ ఎక్కడా తడపదు. కాబట్టి విద్యార్థులారా, ఇక్కడ నిప్పు అనేటువంటిది మరి విరుద్ధమైనటువంటి పదాన్ని ప్రయోగించడం జరిగింది. నీటి చేత తడుపుతున్నాడు అని ఉండాలి. ఇలా మనం ఒక వాక్యాన్ని నిర్మించేటప్పుడు పదాల మధ్య చక్కనైనటువంటి భావం, పరస్పర సంబంధం ఉన్నట్లయితే దాన్ని యోగ్యత అంటారు. ఇది వాక్యం యొక్క మొదటి లక్షణం. రెండో లక్షణం ఆకాంక్ష. మనం ఒక వాక్యాన్ని మాట్లాడుతూ ఉన్నప్పుడు, అంటే ఒక వాక్యాన్ని ప్రారంభిస్తూ ఉన్నప్పుడు మొదటి పదం చెప్పగానే ఆ వింటూ ఉన్నటువంటి శ్రోతల్లో, అంటే ఆ వినేటువంటి వ్యక్తుల్లో తర్వాత ఏ పదం చెబుతారో, ఎలాంటి భావం చెబుతారో అని వాళ్ళలో కలిగే ఆసక్తి లేదా ఉత్కంఠ లేదా ఉత్సాహాన్నే ఆకాంక్ష అని మనం చెప్పవచ్చు. రాముడు అని మనం వాక్యం మొదలు పెడుతూ ఉంటే అవతల వాళ్ళలో అనేక భావాలు కలుగుతాయి. రాముడు ఏకపత్ని వ్రతుడు అని వారు అనుకోవచ్చు. రాముడు గొప్ప దేవుడు అని అనుకోవచ్చు. రాముడు గొప్ప వీరుడు అని వారు ఊహించవచ్చు. రాముడు రావణాసురుణ్ణి సంహరించను అని వారు ఊహించవచ్చు. ఏదైనా వారి ఆలోచనలో ఉండొచ్చు. కానీ మనం ఒక వాక్యాన్ని నిర్మించేటప్పుడు రాముడు అనే పదం పలకగానే ఎదుటి వాళ్ళలో కలిగేటువంటి ఆ భావం లేదా ఉత్సాహం లేదా ఉత్కంఠ ఉంది చూసారా, దాన్ని మనం ఆకాంక్ష అని చెప్పవచ్చు. మూడవ లక్షణం ఆసక్తి. జాగ్రత్తగా గమనించండి. వాక్యంలో ఉండేటువంటి పదాలను క్రమ పద్ధతిలో రాయటాన్ని ఆసక్తి అంటారు. ఇందాక నేను చెప్పాను కదా, రాజు నేను మంచి స్నేహితులం అంటే చక్కగా క్రమ పద్ధతిలో ఉంది, ఒక భావం తెలుస్తుంది. అలా క్రమ పద్ధతిలో కాకుండా మంచి నేను రాజు స్నేహితులం అంటే చూసారా పదాలు ఉన్నాయి కానీ క్రమం లేదు, అందుకే అర్థం కూడా మనకి రావట్లేదు. కాబట్టి విద్యార్థులారా, ఇక్కడ మీరు గమనించినట్లయితే పదాలను క్రమ పద్ధతిలో ఉంటేనే వాక్యం పూర్తి చేయగలం. కాబట్టి ఈ పదాలన్నీ క్రమ పద్ధతిలో ఉండటాన్ని ఆసక్తి అని చెప్పవచ్చు.
ఇంకొక నిర్వచనం ఏంటంటే ఈ ఆసక్తికి పదాలని వెంట వెంటనే ప్రయోగించాలి. రాజు నేను మంచి స్నేహితులం అని ఈ పదాలన్నీ కలిపి ఒక వాక్యంగా ఒకేసారి చెబితే మనకు చక్కని అర్థం వస్తుంది. అలా కాకుండా రాజు అని ఒక రెండు రోజులాగి, నేను అని మరి ఒక వారం ఆగి మంచి అని, ఒక రెండు నెలలాగి స్నేహితులు అంటే వినేవాళ్ళలో ఒక రకమైనటువంటి సందేహం కలుగుతుందన్నమాట. ఏం చెప్తున్నారు ఇతను మనకి అని. కాబట్టి విద్యార్థులారా, పదాలని వరుస క్రమంలో ప్రయోగించటాన్ని ఆసక్తి అంటారు. పదాలని వెంట వెంటనే ప్రయోగించటాన్ని కూడా ఆసక్తి అంటారు. కాబట్టి వాక్య లక్షణాలు అని మనం మాట్లాడుకున్నప్పుడు యోగ్యత అంటే పదాల మధ్య ఉండే చక్కనైన సంబంధం, ఆకాంక్ష అంటే వినే శ్రోతల్లో కలిగే ఉత్సాహం, ఆసక్తి పదాలని క్రమంలో ప్రయోగించటం, పదాలని వెంట వెంటనే ప్రయోగించటం. ఇలా ఈ మూడు లక్షణాలని మనం వాక్య లక్షణాలుగా చెప్పుకోవచ్చు. ధన్యవాదాలు.